మనం రోజు ఎన్నో మంత్రాలు వింటుంటాం, కానీ వేల ఏళ్ల క్రితమే మన మహర్షులు అందించిన ఓం నమః శివాయ అనే మంత్రం వెనుక అద్భుతమైన సైన్స్ ఉందని మీకు తెలుసా? అవును, నాసా పరిశోధనల నుండి హ్యూమన్ సైకాలజీ వరకు ఈ 5 అక్షరాల మంత్రం మన శరీరాన్ని, మనస్సుని ఎలా మారుస్తుందో ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా లాజిక్స్తో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ మంత్రాన్ని ఎలా జపిస్తే ఎక్కువ రిజల్ట్ ఉంటుందో కూడా చెప్తాను. ఓం నమః శివాయలో మొదటి అక్షరం ఓం. సైన్స్ బిహైండ్ ఓం గురించి తెలుసుకుందాము. ఇది the sound of universe అన్నమాట. సైన్స్ ప్రకారం ఈ విశ్వంలో ప్రతి వస్తువు వైబ్రేట్ అవుతూ ఉంటుంది కదా. నాసా రికార్డ్ చేసిన సూర్యుడి ధ్వని లేదా భూమి యొక్క సహజ ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుందన్నమాట. దానిని గమనిస్తే అది మనం ఓంకారానికి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఆ సౌండ్ అనేది. అలాగే సైంటిఫిక్ ఫ్యాక్ట్ ఏంటంటే, మీరు ఓం అని ఉచ్చరించినప్పుడు మీ శరీరంలో 136.1 Hz అనే ఫ్రీక్వెన్సీ అనేది జనరేట్ అవుతుందన్నమాట. ఇది మీ నాడీ వ్యవస్థను ఇన్స్టాంట్గా అయితే శాంతింపచేస్తుంది. ఇది కేవలం మాట కాదండి, ఒక హీలింగ్ థెరపీ. ఓం అనే అక్షరానికి ఎంత పవర్ ఉందో ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓం నమః శివాయ అనేది పంచభూతాలు, అణువుల నిర్మాణం అన్నమాట. ఓం నమః శివాయ మంత్రాన్ని పంచాక్షరి అంటారు, అంటే 5 అక్షరాలు. నా అంటే భూమి, మీ శరీరంలోని ఎముకలు, కండరాలను ప్రభావితం చేస్తుంది. మా అనేది నీరు, శరీరంలోని రక్త ప్రసరణను క్రమబద్ధం చేస్తుంది. షి అనేది అగ్ని అన్నమాట, మీ జీర్ణక్రియ మరియు బాడీ హీట్ను బ్యాలెన్స్ చేస్తుంది. వా అనేది వాయువు, ఆక్సిజన్ లెవెల్స్ను పెంచుతుందన్నమాట. యా అనేది ఆకాశం, మీ ఆలోచన శక్తిని, స్పేస్ని క్లియర్ చేస్తుంది. మన శరీరం 70% నీటి మీద, అలాగే పంచభూతాల కలయిక మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఈ మంత్రాన్ని జపించినప్పుడు మీ శరీరంలోని ప్రతి అణువు రీలైన్ అవుతుంది. అంటే మీ బాడీని మీరు లోపల నుండి సర్వీసింగ్ చేసుకుంటున్నారన్నమాట. ఇంతటి పవర్ఫుల్ ఉన్న నమఃశివాయ మంత్రాన్ని మనం ఎందుకు జపించకూడదో చెప్పండి. ఈ ఓం నమః శివాయ మంత్రం వెనకాల ఇంకాస్త సైన్స్ ఏమైనా ఉందో తెలుసుకుందాము. ఈ ఓం నమః శివాయ మంత్రము మన మెదడు మీద ఎలా ప్రభావం చూపుతుందో తెలుసా? సైన్స్ ఆఫ్ సౌండ్ ప్రకారం నమః శివాయ అనే అక్షరాలు పలికేటప్పుడు మన నాలుక నోటిలోని కొన్ని ప్రెజర్ పాయింట్స్ని తాకుతుందన్నమాట. దీనివల్ల మెదడులోని హైపోథాలమస్ గ్రంథి యాక్టివేట్ అవుతుందన్నమాట. దీని ఫలితంగా మన మెదడులో ఆల్ఫా తరంగాలు పెరుగుతాయి. ఈ తరంగాలు పెరిగినప్పుడు ఒత్తిడి మటుమాయమైపోతుందన్నమాట. జ్ఞాపశక్తి కూడా అద్భుతంగా మెరుగుపడుతుంది. అందుకే చదువుకునే పిల్లలకు ఇది ఒక బ్రెయిన్ టానిక్ లాంటిది అంటారు. ఓం నమః శివాయ పలకడం వెనుక ఉన్న సైన్స్ ఇంకోటి ఏమిటో చూద్దాము. ఇది digital detox and vibration healing చేస్తుందన్నమాట.
అంటే ఈ రోజుల్లో మనం రేడియేషన్ నెగిటివ్ మధ్య బ్రతుకుతున్నాం కదా, ఈ మంత్రం మీ చుట్టూ ఒక ప్రొటెక్టివ్ షీల్డ్ లాగా పనిచేస్తుంది. జపాన్కు చెందిన డాక్టర్ మసారు ఎమోటో చేసిన ప్రయోగాల్లో పాజిటివ్ శబ్దాల వల్ల నీటి అణువు అందమైన క్రిస్టల్గా మారతాయని తేలింది. మన శరీరంలో 70% నీరు ఉంది కాబట్టి ఈ మంత్రం జపించడం వల్ల మన శరీరం లోపల పాజిటివ్ ఎనర్జీ క్రిస్టల్స్లా తయారవుతాయన్నమాట. చూసారుగా, ఓం నమః శివాయ అనేది కేవలం ఒక మంత్రం లేదా నమ్మకం కాదు, ఇది ఒక కంప్లీట్ సైన్స్ అన్నమాట. సో ఎలా జపించాలి అంటే ప్రతిరోజు ఉదయం కనీసం 108 సార్లు లేదా 11 సార్లు వెన్నెముక నిటారుగా ఉంచి కళ్ళు మూసుకొని జపించండి. ఈ వైబ్రేషన్స్ను అనుభవించండి. ఓం నమః శివాయ మంత్రం కేవలం ఆధ్యాత్మిక విశ్వాసం మాత్రమే కాదు, దీని ద్వారా అనేక మంది జీవితాల్లో మార్పులు వచ్చాయని చెప్పడానికి కొన్ని వాస్తవ ఉదాహరణలు మరియు శాస్త్రీయ అధ్యయనాలు కూడా ఉన్నాయి. మొదటిది వచ్చేసి మంత్రాక్షి ద్వారా క్యాన్సర్ జయించిన ఉదాహరణలు అన్నమాట. చాలా మంది భక్తులు తీవ్రమైన అనారోగ్య పరిస్థితుల నుండి, ముఖ్యంగా క్యాన్సర్ వంటి వ్యాధులు బయటపడడానికి మహామృత్యుంజయ మంత్రం ఈ ఓం నమః శివాయ జపాన్ని తోడుగా చేసుకున్నారు. అంటే ఉదాహరణగా చెప్తాను, ప్రముఖ నటులు లేదా సామాన్య భక్తులు తమ ఆసుపత్రి చికిత్స సమయంలో ఈ మంత్రాన్ని వినడం లేదా జపించడం వల్ల తమ రికవరీ రేటు పెరిగిందని అనేక ఇంటర్వ్యూలలో చెప్పారు. దీనిని వైద్య పరిభాషలో ప్లెసిబో ఎఫెక్ట్ లేదా will power అంటారనమాట. మనసు దృఢంగా ఉంటే శరీరం వేగంగా కోలుకుంటుంది. రెండవది నిమ్హాన్స్ శాస్త్రీయ అధ్యయనం అన్నమాట. భారతదేశంలోని అత్యున్నత మానసిక శాస్త్ర పరిశోధన సంస్థ అయిన నిమ్హాన్స్ అంటే బెంగళూరులో ఉంది. ఇది ఓంకార జపం మరియు మంత్రాల వల్ల మెదడుపై కలిగే ప్రభావం మీద అయితే రీసెర్చ్ జరిగింది. సో ఇక్కడ ప్రూఫ్ ఏంటంటే ఈ పరిశోధనలో మంత్రాలను జపించే సమయంలో మెదడులోని లింబక్ సిస్టమ్ అంటే భావోద్వేగాలు నియంత్రించే భాగం శాంతపడుతుందని ఎంఆర్ఐ స్కాన్ల ద్వారా నిరూపించారు. దీనివల్ల డిప్రెషన్, స్ట్రెస్ వంటి సమస్యలు ఉన్న వారిలో మిరాకిల్ లాంటి మార్పులు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయంట, కనిపించాయి కూడా. ఇక మూడవదేమో శాంతాయుష్మంతులైన యోగుల గురించి అయితే చెప్పబడింది. హిమాలయాల్లో ఉండే యోగులు మైనస్ డిగ్రీల చలిలో కూడా కేవలం ఒక చిన్న వస్త్రంతో ఉండగలరు. సో ఇక లాజిక్ ఏంటంటే వారి శరీర ఉష్ణోగ్రతను వారు నియంత్రించుకోగలరనమాట. దీనికి కారణం వారి శ్వాస మీద నియంత్రణ మరియు నిరంతర మంత్ర జపం అన్నమాట. ఇది సైన్స్కు కూడా అందని ఒక అద్భుతం అన్నమాట. వాళ్ళు ఎల్లప్పుడూ ఓం నమః శివాయ పలుకుకుంటూ ఈ మంత్ర జపం చేసుకుంటూ వాళ్ళు కాలం గడపగలరు. ఈ మంత్రం జపించగానే రోగాలన్నీ మాయమైపోతాయని కాదు, కానీ ఈ మంత్రం మించే మెంటల్ స్ట్రెంగ్త్ మరియు సెల్యులర్ వైబ్రేషన్స్ మన శరీరం తనని తాను హీల్ చేసుకోవడానికి అద్భుతంగా సహకరిస్తాయి. మెడిసిన్ శరీరానికి పనిచేస్తే మంత్రం మన ప్రాణశక్తికి పనిచేస్తుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.